నమస్తే, JANABHERI NEWS కి స్వాగతం. హామీల పేరుతో మరోసారి మోసం చేయడానికి జగన్ సిద్ధం. అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్. కొత్త హామీలతో మరోసారి ప్రజలను మోసం చేయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యారని అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ అన్నారు. బాపట్ల జిల్లా పంగులూరు మండలంలోని ముప్పవరం గ్రామంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అద్దంకి మండల గ్రామస్థాయి శ్రేణులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్పడం బాధాకరమని అన్నారు. మద్య నిషేధం అమలు చేయకపోగా, నాసిరకం మద్యం వల్ల 35 లక్షల మంది అనారోగ్యం పాలు చేశారని అన్నారు. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచి 64 వేల కోట్ల భారం మోపారని, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అమలుకు నోచుకోలేదని, ఇసుక రేట్లు భారీగా పెంచారని, మూడు రాజధానులని, మూడు ఇటుకలు కూడా పెట్టలేదని, గతంలో ఇచ్చిన హామీలపై మడమ తిప్పాడని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో అద్దంకి మండలం తెలుగుదేశం పార్టీ గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంత ఉంటాయండి?
150 అలా పోతాయి.
అంత
150 మనీ కాదు.
ఆ?
150 మనీ కాదు.
మనం ఏం చేస్తామంటే ఒక లిస్ట్ తీసుకొని
రా ముందుకు రా, అబ్బాయి రెడీ.
మీరు చెప్పారు, 65 దాకా కొన్ని ఓట్లు పోయినాయి అంటే
చేస్తున్నాం సార్.
పేజ్ వైజ్ చేస్తున్నాం. పేజీకి ఎవరు ఉన్నారు? ఒక పేజీ బాలపల్లి ఎవరు ఉన్నారు? కుర్రోళ్ళు ఎవరున్నారు?
ఇప్పుడు వచ్చింది 1140 సార్.
అదే దాని ప్రకారమే.
గతంలో 10.
సరే, 10 ఓట్లు నేను చెప్పిన దాంట్లో 10 ఓట్లు అటు ఇటు. బాలపల్లి లేదు. 437 ఓట్లు ఉన్నాయి దాదాపు. మీకు 100 100 మైనస్ అయింది.
నేను ఒకటే చెబుతున్నాను.
చెప్పలేము. మీరు చెప్పారు, 65 దాకా కొన్ని ఓట్లు పోయినాయి అంటే బాలపల్లి లేదు. 437 ఓట్లు ఉన్నాయి దాదాపు. మీకు.